హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగబోయే వేసవి క్రికెట్ శిక్షణా శిబిరాలు మే ఏడవ తేదీన ప్రారంభించనున్నామని కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఆగమరావు మురళీధర్రావు అన్నారు. నగరంలోని వావిలాలపల్లిలో గల కరీంనగర్ డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఇట్టి శిక్షణ శిబిరాలను ఉమ్మడి కరీంనగర్లోని గోదావరిఖని, జగిత్యాల, వేములవాడ, కరీంనగర్ యందు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతిభ ఉన్న పదమూడు సంవత్సరాల వయసు నుండి ఇరవై మూడు సంవత్సరాల వయసు గల క్రీడాకారులకు హెచ్సిఏ క్రీడా పోటీలకు ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. హెచ్సిఏ సహకారంతో గత ఏడాది నుండి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శిబిరాలకు అవకాశం కల్పించిందన్నారు. ఈ శిక్షణ శిబిరాలు మే ఏడు నుంచి జూన్ ఆరు వరకు కొనసాగుతాయని పేర్కొన్నారు. నెల రోజుల పాటు జరగబోయే శిక్షణను క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గతేడాదిలాగే ఈసారి కూడా గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న హెచ్సిఏ అపెక్స్ కౌన్సిల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో ఆగంరావు, మురళీధర్రావుతో పాటు కేడీసీఏ ప్రతినిధులు మనోహర్రావు, అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Two thousand twenty five twenty six cricket year మనం Karimnagar district cricket association cricket calendar summer camp తోటి స్టార్ట్ అవుతుంది. ఈ సమ్మర్ క్యాంప్ మనకు మే సెవెంత్కి వెళ్ళి జూన్ సిక్స్త్ వరకు నడుస్తుంది. సో ముప్పై రోజుల సమ్మర్ క్యాంప్ నడుస్తుంది. ఇది ఐదు సెంటర్లో నడుస్తుంది. కరీంనగర్ టౌన్లో రెండు, జగిత్యాల్లో ఒకటి, వేములవాడలో ఒకటి, గోదావరిఖనిలో ఒకటి. మినిమం వంద నుంచి నూట ఇరవై ఐదు మంది పిల్లలు దీంట్లో ఒక్కొక్క క్యాంప్లో చేస్తారు. కరీంనగర్ రెండు, జగిత్యాల్లో ఒకటి, వేములవాడ ఒకటి, గోదావరిఖని ఒకటి. ఈ ఐదు సెంటర్లో మనకు మినిమం ఐదు వందల మంది ట్రైనింగ్ ఇవ్వగలు ఇస్తాము. దీంట్లో beginners, middle level and serious coaching తీసుకునే వాళ్ళు త్రీ లెవెల్స్లో కూడా కోచింగ్ ఇస్తాము. మన దగ్గర కోచెస్, వెల్ ట్రైన్డ్ కోచెస్ ఉన్నారు. అంతటా ఆల్ మన గోదావరిఖని కానీ వేములవాడలో కానీ మన పాత పిల్లలు, మన జిల్లా కాని వాళ్ళు, ఇప్పుడు కోచింగ్లో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, వీళ్ళంతా మనం కేడీసీఏ తరఫున వాళ్ళని సెలెక్ట్ చేస్తాం. వాళ్ళు ఈ నెల నెల రోజులు వాళ్ళు కోచింగ్ ఇస్తారు. దాంట్లో మంచి ప్రతిభావంతులైన పిల్లల్ని మనం సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు మనం జరగబోయే under fourteen, under sixteen, under nineteen, under twenty three tournaments, S C A tournaments ఏవైతే ఉన్నాయో దాంట్లో మనం వాళ్ళకు ఆపర్చునిటీ ఇస్తాము. ఇదంతా కూడా ఆన్లైన్ ఎస్సీఏ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఈ ఐదు వందల మంది పిల్లల్ని కూడా ఎస్సీఏ వెబ్సైట్లో మనం రిజిస్ట్రేషన్ చేస్తాం. అంటే ఎస్సీఏ తరఫున వీళ్ళు కోచింగ్ తీసుకుంటున్నట్టే. సర్టిఫికేట్ కూడా ఎస్సీఏనే ఇస్తుంది వీళ్ళందరికీ.